హలో అండి అందరికీ నమస్తే ఇప్పుడు మనం షేక్ అహ్మద్ పాషా గారు రచించినటువంటి పిల్లల పెత్తనం అనే ఒక చక్కని కథను వినేద్దామండి ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలు విశ్వం టిఫిన్ చేసి తీరిగ్గా పేపర్ చూస్తున్నాడు పిల్లలిద్దరూ మరో గదిలో కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు హాసిని పెద్దమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది నిశాంత్ పదో తరగతి చదువుతున్నాడు నిర్మల కూడా వచ్చి భర్త పక్కన కూర్చుంది విశ్వం పిల్లలిద్దరిని పిలిచాడు ఏం చేస్తున్నారు కాసేపు నాతో కబుర్లు చెప్పకూడదు చిరునవ్వుతో అడిగాడు విశ్వం అతను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఎక్కువగా టూర్లు ఉంటాయి కుటుంబంతో గడిపే సమయం చాలా తక్కువ పిల్లలన్నా భార్య అన్నా అతనికి ఎంతో ఇష్టం ఇంట్లో ఉన్న రోజు వారితో గడిపేందుకు ఇష్టపడతాడు పిల్లలకు తండ్రి అంటే చాలా ఇష్టం తండ్రి అలా పిలుస్తూనే ఆశని తండ్రి పక్కన వాలిపోయింది నిషాన్ తల్లి పక్కన చేరాడు ఎలా చదువుతున్నారు వీలున్నప్పుడు అమ్మకు పనుల్లో సహాయం చేస్తున్నారా బాగా చదువుకుంటున్నాం నానా నేను ఇంట్లో పనుల్లో అమ్మకు సహాయం చేస్తున్నాను అమ్మ మాకు లంచ్ బాక్స్ తయారు చేసేసరికి నేను ఇల్లు ఊడ్చేస్తాను బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను ఇంక తమ్ముడు రోజు బయట నుంచి కావలసిన కూర కాయగూరలు అమ్మ చెప్పే ఇంకేమన్నా వస్తువులు తీసుకొని వస్తాడు కానీ ఒకటే సమస్య నానా ఆగింది హాసిని తల్లి తమ్ముడు ఆమె వైపు కుతూహలంగా చూశారు నవ్వుతూ అడిగాడు విశ్వం ఏం సమస్యమ్మా నానా వాడు రోజు రోజు వంకాయలు తెచ్చి అదే వాడమని అమ్మని కొడవ చేస్తున్నాడు అందరూ నవ్వారు నిశాంత్ చిన్నపుచ్చుకొని నాకు వంకాయలు అంటే ఇష్టం మరి నీకోసం వేరే కూరగాయలు కూడా తెస్తున్నాగా నిష్ఠూరంగా అన్నాడు మరి రోజు ఇద్దరికీ రెండు రకాల కూరలు చేయాలంటే అమ్మకు కష్టం కదా వివరణ ఇచ్చింది అలా సరదాగా సమయం గడుపుతున్న పిల్లలను అడిగాడు విశ్వం మరి మీరు స్కూల్ పుస్తకాలే చదువుతున్నారా లేక నేను తెచ్చిపెట్టిన కథల పుస్తకాలు కూడా చదువుతున్నారా ఇద్దరూ తలలు వంచుకున్నారు ఆశని మెల్లగా చెప్పింది స్కూల్ పుస్తకాలు చదువుకొని హోంవర్క్ చేసేదానికే టైం సరిపోవడం లేదు నాన్నా మరి కథలు ఎప్పుడు చదవాలి విశ్వం మెల్లగా చెప్పాడు చూడు హాసిని మనం స్కూల్లో చదివేది ఎంత ముఖ్యమో బయట ప్రపంచాన్ని తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం మనం చదివే చదువు మనకు ఒక మంచి ఉద్యోగాన్నో డబ్బు హోదా ఉన్న మంచి జీవితాన్నో ఇస్తుందనడంలో సందేహం లేదు కానీ జీవితం అంటే కేవలం ధనార్జనే కాదు ధనం మన అవసరాలను మాత్రమే తీరుస్తుంది కానీ మనలో ప్రేమ ప్రశాంతత స్నేహం బాధ్యత నిజాయితీ అనే మానవత్వపు లక్షణాలను ఈ పుస్తకాలే కలిగిస్తాయి ఇవి చదివితే సమయం కూడా ఉదాహనుకోకూడదు నిజానికి చక్కని విలువలేని జీవితమే వృధా సరే మీకోసం ఒక మంచి పుస్తకం తెచ్చాను నా బ్యాగ్లో ఉంది తీసుకొనిరా అని చెప్పాడు హాసిని తండ్రి క్యాంప్ బ్యాగ్ నుంచి ఒక తెలుగు కథల పుస్తకం తెచ్చింది అది నిశాంత్ చేతికిచ్చి మొదటి కథ గట్టిగా చదవమన్నాడు వాడు చిన్నగా చదవసాగాడు అక్కడక్కడ తప్పులను సవరించి ప్రోత్సహించాడు చదవడం అయిష్టంగా మొదలుపెట్టిన నిషాంత్ కథ నచ్చేసరికి ఎంతో ఇష్టంగా కుతూహలంగా చదవసాగాడు రచయిత ఆ కథ ముగించిన తీరుకు చివరిలో హాసిని చప్పట్లతో తన సంతోషాన్ని ప్రకటించింది నిశాంత్ కూడా చాలా సంతోషంగా కనబడ్డాడు మీకు ఈ కథ నిజంగా నచ్చిందా మీకు సంతోషం కలిగిందా విశ్వం మెల్లగా అడిగాడు సంతోషమా నాన్న అంతా ఇంత కాదు అసలు కథలు ఎంత బాగుంటాయని నాకు ఇంతవరకు తెలియదు అవును నాన్న మొదట్లో చదివేదానిని నాకు అంత ఇష్టం లేదు కానీ మిమ్మల్ని నిరుస్తాహపరచకూడదని చదవడం మొదలుపెట్టానా మెల్లగా ఆ కథలో లీనమైపోయాను నిశాంత్ చెప్పాడు చూసారా మీరు ఎంత ఆనందాన్ని ఇన్ని రోజులుగా కోల్పోయారో మరీ ఇక రెగ్యులర్గా పుస్తకాలు చదువుతారా ఇక మీదట రోజు కథల పుస్తకాలు చదువుతాం నానా ఇద్దరూ ముక్తకంఠంతో చెప్పారు సరే ఈ కథ నీతి ఏమిటి అడిగాడు విశ్వం జీవితంలో అత్యాస ఉండకూడదు అత్యాస ఉంటే అది దుఃఖానికి దారితీస్తుంది చూశారా ఒక చిన్న కథ మీకు ఎంత మంచి విషయాన్ని తెలియజెప్పిందో పుస్తకాలు మనకు ఆనందాన్ని కలిగించడమే కాకుండా మన జీవితం ఒడదుడుగులో లేకుండా సాగిపోవటానికి సహాయం చేస్తాయి ప్రతి రచయిత ఒక్కో సమస్యను చర్చించి జీవితం కలిగించే అనేక అనుమానాలను తీర్చి ఒక కొత్త దారిని చూపిస్తాడు సరే ఈరోజు పేపర్ తీసుకొని రండి పిల్లలిద్దరూ ముఖాలు చూసుకున్నారు నిశాంత్ ఒక తెలుగు ఒక ఆంగ్ల దినపత్రికలను తెచ్చారు భయపడకండి వీటిల్లో మీకు ఎలాంటి ప్రశ్నలు వేయను వీటిని మీరు చదవటం లేదని నాకు తెలుసు అన్న మాటలకు ఇద్దరూ నవ్వారు కానీ నేను ఇంట్లో ఎక్కువ రోజులు లేకున్నా ఇవెందుకు తెప్పిస్తున్నాను మీరు అమ్మ చదువుతారని అమ్మ చదువుతుంది కానీ మీరు కేవలం స్పోర్ట్స్ పేజీ మాత్రమే చూస్తారని చెప్పింది మీరు స్కూల్లో కాలేజీల్లో చదివే చదువుతో ఒక డిగ్రీ తీసుకొని బయటపడతారు అలా ప్రతి సంవత్సరం దేశంలో కనీసం కోటి మంది చదువు పూర్తి చేసుకొని వస్తారనుకుందాం కానీ బయట ప్రపంచంలో అన్ని ఉద్యోగాలు కానీ ఉపాధి పథకాలు కానీ ఉండవు మరి కంపెనీలు కానీ ప్రభుత్వం కానీ ఎవరిని ఎంపిక చేసుకుంటాయి డిగ్రీతో పాటు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవారిని ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిశోధనల గురించి జ్ఞానం ఉన్నవారిని కొత్త విషయాల్లో శ్రద్ధ చూపించే వారిని మాత్రమే ఎన్నుకుంటారు పేపర్లు చదివితే మీకు జనరల్ నాలెడ్జ్తో పాటు భాష మీద మంచి పట్టు వస్తుంది అప్పుడు మీరు సులభంగా ఇతరులతో కానీ ఇంటర్వ్యూలలో కానీ జరిగే చర్చలో కానీ ధైర్యంగా పాల్గొంటారు భాష మీద పట్టు లేకపోతే మీరు ఎలాంటి చర్చలో పాల్గొనేదరు మీరు ఇప్పుడే రాజకీయాలను చదవనక్కర్లేదు చూడండి ఈ తెలుగు పేపర్లో ఈమె ఎంతో కష్టపడి ఒక పరిశ్రమను స్థాపించింది ఈరోజు ఎందరికో ఉద్యోగాలు ఇచ్చిన వార్త వచ్చింది ఇలాంటివి చదివినప్పుడు మనకు ఒక స్ఫూర్తి కలగడమే కాకుండా మనం కూడా ఒక కొత్త పద్ధతిని కనిపెట్టగలం ఈ అమ్మాయిని చూడండి తను ఎలా జర్మనీలో చదువుకుందో అలా చదువుకునేందుకు ఏం చేయాలో రాసింది ఇక ఇంగ్లీష్ పేపర్లో ప్రతి ఆదివారం అనేక విషయాలపైన కొత్త పరిశోధనలపైన సమస్యలపైన వ్యాసాలు వస్తాయి ఆంగ్లంలో కొత్త పదాలను పరిచయం చేస్తూ వాటిని అనేక వాక్యాలలో ఉపయోగించి చూపిస్తారు ఇలాంటివన్నీ చదువుతూ ఉండాలి డిగ్రీ అయిన తర్వాత ఇవన్నీ చదవడం మొదలు పెట్టడం అంటే ఆలస్యమైపోతుంది రేపటి నుంచి ఇద్దరు ఇవన్నీ చదువుతారు కదూ ఇద్దరూ తలలూపారు చూడు హాసిని నువ్వు వీడికంటే పెద్దదానివి కనుక వాడికి ఏమైనా అనుమానాలు వస్తే చెప్పు అలాగే మీ ఇద్దరికి తెలియనివి అమ్మను అడగండి ఇక మీదట మీరిద్దరూ రోజుకు ఒక కథ చదవాలి కనీసం ఒక అరగంట పేపర్లు చదవాలి ఇద్దరికి చెరో డైరీ ఇస్తున్నాను అందులో మీరేం చదివారో క్షుణ్ణంగా రాయండి నేను ఆదివారం వచ్చినప్పుడు వాటిపైన చర్చిద్దాం ఎవరు బాగా చర్చిస్తే వారికి కోరుకున్న బహుమతి ఇస్తాను నిర్మలా చిరునవ్వుతో తండ్రి పిల్లల మాటలు వింటూ మధ్యలో కొన్ని సలహాలను ఇస్తుంది ఇద్దరు చదువు ఆమె పర్యవేక్షిస్తుంది కనుక వాటి గురించి బాగా తెలుసు ఆమె ఇచ్చిన ఫీడ్బ్యాక్ మీదనే విశ్వం పిల్లలతో మాట్లాడుతున్నాడు ఇద్దరూ అంగీకరించారు సరే ఇప్పుడు మరో కొత్త విషయం మాట్లాడుకుందాం ఈ నెల నుంచి మన ఇంట్లో పెత్తనమంతా మీదే నేను ఎక్కువగా బయటకు తిరుగుతుంటాను ఇంకా అమ్మ ఇంటి పనితో తీరిక లేకుండా ఉంటుంది కనుక మీరిద్దరే అమ్మ సహాయంతో మన కుటుంబానికి కావలసిన వస్తువులన్నీ కొనండి బియ్యంతో సహా చూడండి నాకు అన్నీ పోను ఇరవై ఎనిమిది వేలు చేతికి అందుతుంది అంటే నా ఇన్సూరెన్స్ మనం కట్టుకున్న కొత్తింటి అప్పు మీ చదువులు పెళ్లిళ్ళకు అవసరమయ్యే ఖర్చు కోసం పది నెల పదివేల రూపాయలు ఆరిడి ఇలాంటివన్నీ పోగా ఇరవై ఎనిమిది వేలు వస్తుంది నా జీతం బ్యాంకుకు వస్తుంది కనుక ఇక మీదట అమ్మ ఏటీఎం నుండి నెల నెల మన ఇంటి ఖర్చులకు ఎంత కావాలో అంత మీకు తీస్తుంది ఆ డబ్బుతో మన ఇంట్లో ఏమి వండాలో ఎలా ఖర్చు చేయాలో మీరే నిర్ణయించండి నేనుంటే నేను లేదా అమ్మ మీకు సహాయం చేస్తాం ఆ డబ్బులోంచే మీకు మీ స్కూల్ ఫీజులు మీకు కావలసిన పుస్తకాలు అన్నీ తీసుకోవాలి పిల్లలు అతని వైపు ఆశ్చర్యంగా చూశారు ఒకవైపు సంతోషం మరోవైపు బాధ్యత ఇలా ఎలా నిర్వహించాలి అనే సందిగ్ధత వారి ముఖాల్లో కొట్టొచ్చినట్లు కనబడింది మీరేం కంగారు పడద్దు రెండు నెలల్లో మీకు అన్నీ తెలుస్తాయి ఆ చెప్పడం మర్చిపోయాను ప్రతి నెల ఐదు వందలు పాకెట్ మనీ తీసుకోండి అది మీరెలా ఖర్చు పెడతారో అమ్మా నేను అడగము ఆ నెల నుండే పిల్లలు కుటుంబ భారాన్ని తలకెక్కున్నారు తల్లి పర్యవేక్షణలో ఎంత బియ్యం నూనెలు పప్పులు కొనాలో తెలుసుకున్నారు ఖర్చు అయిన ప్రతి పైసా తామకి ఇచ్చిన డైరీలో రాసుకున్నారు మూడు మాసాల్లోనే ఇంటికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్నారు ఓ రోజు నిషాంత్ తల్లితో చెప్పాడు అమ్మా ఇక మీదట పిజ్జాలు బర్గర్లు మానేద్దాం వాటికే ఎక్కువ ఖర్చు అవుతుంది వాటికయ్యే ఖర్చులో సగం డబ్బులకే నువ్వు యూట్యూబ్ చూసి ఇంకా రుచిగా చేయగలవు ఆశని కూడా తమ్ముడికి వంత పాడింది నిర్మలా ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయింది అంతకుముందు డబ్బు లేదనో వాటికి ఎక్కువ ఖర్చు అవుతుందనో చెబితే తనతో వాదించి ఒక్కొక్కసారి యుద్ధం ప్రకటించే పిల్లలేనా ఇలా మాట్లాడుతున్నారు అనుకుంది కుటుంబ బాధ్యత దినపత్రికల ప్రభావం వారి మీద బాగా పనిచేస్తుందని ఆనందపడింది నాలుగు సంవత్సరాలు గడిచాయి ఇప్పుడు పిల్లలు తెలుగుతో పాటు ఆంగ్ల నవలలు కూడా చదువుతున్నారు ఇంట్లో పుస్తకాలు పెట్టేందుకు ప్రత్యేకంగా ఒక ర్యాక్ చేరింది ఇద్దరు ఇంజనీరింగ్కి వచ్చారు పిల్లల పెత్తనంలో తల్లిదండ్రులు సంతోషంగా ప్రశాంతంగా జీవితం గడుపుతున్నారు డబ్బు విలువ తెలిసిన పిల్లలు ఎంత పొదుపుగా ఆరోగ్యంగా జీవించడం నేర్చుకున్నారు ఇంటి పరిస్థితులు అర్థం చేసుకున్న పిల్లలతో సమస్యలేముంటాయి వారు చదువుతున్న పత్రికలు పుస్తకాలు ఇచ్చిన ఆధునిక విజ్ఞానంతో ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటున్నారు ఏ విషయం పైన చర్చ వచ్చినా చక్కగా మాట్లాడుతున్నారు నిర్మలా విశ్వంలో వారి రహస్య పర్యవేక్షణను మాత్రం సడలించలేదు బయట ప్రపంచంలో అనేక చెడు శక్తులు విజృంభిస్తున్నప్పుడు తల్లిదండ్రుల పిల్లలకు పరిపక్వత వయసు వచ్చే వరకు వారిని గమనిస్తూనే ఉండాలని తల్లిదండ్రుల పర్యవేక్షణ లేని వారు అతి గారాభం చేస్తే వారి పిల్లలు మాత్రమే గాడి తప్పుతున్నారని వారు గ్రహించారు సాఫీగా సాగుతున్న సంసారంలో ఉన్నట్లుండి ఒక సంక్షోభం వచ్చింది విశ్వం స్వభావం కాస్త ప్రత్యేకమైనది అతను టూర్లకు వెళ్ళినప్పుడు తనతో పాటు చేరే ఇతర అధికారులతో కలిసి డ్రింక్స్ పేకాట లాంటి అలవాట్లకు దూరంగా ఉంటాడు మార్కెటింగ్ అనేది ఒక ప్రత్యేక ప్రపంచం దానిలో విశ్వం విమడలేకపోయినా తన బాధ్యతను మాత్రం ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు కంపెనీ వ్యాపారంలో ఎప్పుడూ ముందుండి తనకంటూ ఒక సొంతిల్లు కట్టుకోవటం పిల్లల్ని బాగా చదివి ఇలాంటి కుటుంబ సమస్యలు లేకపోవటం చూసి కొందరు కటగింపు అయ్యి అసూయకు దారితీసింది సెల్స్ కాస్త తగ్గినప్పుడు అతనికి రెండు నెలల జీతం ఇచ్చి కంపెనీ అతన్ని బయటకు పంపించింది అతనికి సాయం చేసేవారు కరువయ్యారు ఈ విషయం భార్యకు తప్ప పిల్లలకు చెప్పలేదు కొత్త కన్సల్టెన్సీలకు అప్లికేషన్లు పెట్టుకున్నాడు కొన్ని ఆన్లైన్ ఇంటర్వ్యూలు చేస్తున్నాడు కానీ పాత ఉద్యోగం వచ్చిన జీవితాన్ని తగ్గ ప్యాకేజీ రావటం లేదు తండ్రి టూర్లకు పోకపోవటం కాస్త దిగులుగా ఉండడం తల్లి ఇంట్లో ఖర్చులను బాగా తగ్గించడం పిల్లలు గమనించారు ఒక నెల గడిచింది విశ్వానికి సరైన ఉద్యోగం దొరకలేదు ఒకరోజు తల్లిదండ్రులు తమ గదిలో ఆర్థిక పరిస్థితులను చర్చించుకోవటం పిల్లలు విన్నారు పిల్లల పేరుతో ఆదా చేసిన డబ్బుకు తీసి వాడుకుందామని దాంతో ఇంటి మీదున్న అప్పు నెలవారీ కంతులకు తీర్చమని నిర్మల భర్తకు సలహా ఇవ్వడం పిల్లల పేరుతో ఉన్న డబ్బును తాకను అని విశ్వం నిర్వయంగా చెప్పటం కూడా విన్నారు ఇద్దరూ పిల్లలు తండ్రి గదిలోకి వెళ్ళి అడిగారు నాన్న మన ఇంట్లో ఏం జరుగుతుంది ఎందుకు మీరు ఉద్యోగానికి వెళ్ళడం లేదు విశ్వం కాస్త తడబడి చివరకు తన పరిస్థితిని వివరించాడు అప్పుడు హాసిని నానా ఈ కుటుంబ బాధ్యతను మాకు అప్పచెప్పి మేము ఎంతో నేర్పుగా నిర్వహిస్తున్నామని మెచ్చుకున్నారు కదా మరి కష్టాలు వచ్చినప్పుడు మాకెందుకు చెప్పడం లేదు అని అడిగింది మేము ఇప్పుడు అప్పటికంటే పెద్దవాళ్ళం అయ్యాము పరిస్థితులను బాగా అర్థం చేసుకోగలిగాం అన్నాడు నిశాంత్ ఇద్దరు ఏకకంఠంతో తండ్రికి చెప్పారు నానా మీకున్న తెలివికి కష్టపడే తత్వానికి మీకు ఇంతకన్నా మంచి ఉద్యోగం వచ్చి తీరుతుంది మీరు దిగులు పడద్దు మీరు మాకు పాకెట్ మనీగా ఇచ్చిన డబ్బు తాతయ్యలు మామయ్యలు బాబాయి అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బంతా మేం బ్యాంకులో దాచాము మా ఇద్దరి అకౌంట్లో కలిపి లక్ష రూపాయల పైనే ఉన్నాయి ఆ డబ్బును మీకు ఇస్తాము దాన్ని ఇంటి ఖర్చులకు వాడండి ఈలోగా మీకు మరో మంచి ఉద్యోగం వస్తుంది భార్యాభర్తలకు ఒక్క క్షణం మాట రాలేదు ఇద్దరూ లేచి పిల్లలను అక్కున చేర్చుకున్నారు నిర్మలకైతే కళ్ళనీళ్ళ నుండి నీళ్లు జలజలా రాలాయి తాత్కాలికంగా వారి సమస్యలు తీరాయి మరో నెలలో విశ్వానికి ఒక పెద్ద కంపెనీలో మంచి ప్యాకేజ్తో ఉద్యోగం దొరికింది అంతేనండి ఈ కథ ఇంతటితో సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అన్నట్టు కథ చాలా బాగుంది కదండి కథ ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి